హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel village Basha. అందరికి ముందుగా వచ్చి అస్సలాము అలైకుం ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారు? మీరు చాలా బాగున్నాం. ముందుగా వచ్చేసి ఈరోజు అయితే నేను కొడుమూరులో ఉన్నా. సో నైట్ అయితే వీడియో అప్లోడ్ చేస్తాను, మీరు చూసుకోవచ్చు. లేదంటే ఒక 1 అవర్లో అయితే వీడియో అప్లోడ్ చేస్తాను. ఏంటంటే ఎన్ని వెహికల్స్ ఉన్నాయని చెప్పేసి చేయడానికి అయితే వచ్చాను అనమాట. సో నేను కొడుమూరులో ఉన్నా ఇప్పుడు రీసెంట్గా. సో ఫ్రెండ్స్, ఏ వెహికల్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఏంటంటే ఒక 10 బైక్స్ ఉన్నాయంట. సో 10 15 బైక్స్ ఉన్నాయి, 10 ఉన్నాయి. ఇక తర్వాత ఒకటే క్యారీ బ్యాగ్ ఉంది ఒకటి, అది సుజుకి క్యారీ అంటే ఫోర్ వీలర్. సో కార్లు అయితే లేవు, ఆటోలు కూడా లేవు. సో తక్కువ అయితే ఉన్నాయి. సో అది ఫ్రెండ్స్ వచ్చేసి మీరు వచ్చేటప్పుడు చూసుకోండి. సో బైకులు కూడా 10 ఉన్నాయి, 10, 12 ఉన్నాయనంట. ఇక తర్వాత వచ్చేసి ఫోర్ వీలర్ అయితే ఒకటే ఉంది. సో ఇది కూడా మీకు పక్కన వీడియో చూపిస్తాను, క్లియర్గా చూసుకోండి, మీకు అంతా క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఓవరాల్గా వచ్చేసి అది నేను చెప్పగలుగుతున్నాను ఏంటంటే టోకెన్ కడతాము, అన్నీ చేస్తాం కదా. సో దూరం నుంచి వచ్చే వాళ్ళైతే కొంచెం చూసుకొని ఆలోచించుకొని రండి. ఇప్పుడు వెహికల్స్ దండిగా ఉన్న చోట అయితే మీరు ఎంత దూరం నుంచి అయినా వచ్చినా సో సరిపోతుంది. సో ఇప్పుడు ఇక్కడ దగ్గరలో అయితే మనం దగ్గరలో ఉన్న అయితే సరిపోతుంది. 10 బండ్లు అంటే దానిలో ఏవి బాగుంటాయి ఏవి బాగుండవో చెప్పలేము. మేమైతే కొంచెం వీడియో చూపిస్తాను, వాటిలో ఏ ఏ బైక్స్ ఇస్తాయనేది కన్ఫర్మేషన్ అయితే నేను చెప్పాను అనమాట. ఎందుకంటే కొన్ని బైక్స్ మాత్రమే ఇస్తా అన్నారు దానిలో వచ్చేసి, అది ఏ బైక్స్ అనేది మనకు తెలియదు కాబట్టి. అది ఫ్రెండ్స్ వచ్చేసి ఫ్రెండ్స్ వీటిలో వచ్చేసి బైక్స్ అయితే ఒక 10 బైక్స్ అనమాట. సో అవి కూడా నార్మల్గా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. కొన్ని బైక్స్ అయితే మీకు చూపిస్తాను. సో అంటే నాకు వచ్చిన మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మాత్రమే అనమాట. కొన్ని బైక్స్ అయితే ఉన్నాయి, అవి కూడా ఒక మాదిరిగా ఉన్న బైక్స్ అనమాట. సో బాగున్నాయని చెప్పలేను, బాగలేని కొంచెం ఒక మాదిరిగా అయితే ఉన్నాయి బైక్స్ అయితే. వీటిలో కండిషన్ ఉంటాయి, నాన్ కండిషన్ ఉంటాయి వెహికల్స్ వచ్చేసి, మీరు చూసుకోండి. ఒకవేళ మీకు ఓకే అనుకుంటే ఇంకో విషయం చెప్తాను చూడండి ఫ్రెండ్స్. ముందుగా వచ్చేసి ఏలం పాడేటప్పుడు దయచేసి తొందరపడి పాడొద్దండి. సో మనీ అయితే వేస్ట్ అవుతుంది, ఎందుకంటే తెలియకుండా బండి తీసుకోవద్దండి. ఇప్పుడు మనం ఏలం పాడడానికి వచ్చేసి ముందుగా ఒక 5000 అయితే మనం 5000 లేకుంటే 3000 అయితే మనం అమౌంట్ కట్టాల్సింది టోకెన్ తీసుకోవడానికి బైక్స్ అనమాట. సో బైక్సే ఉండేది ఎక్కువ ఇక్కడ, ఆటోలు అయితే లేవు ఫ్రెండ్స్, ఏ ఒక్క ఆటో అయితే లేదు. సో యాక్షన్లోకి వచ్చినాయన్నమాట. మీరు ముందుగానే చూసింటారు వీడియోలో కూడా. సో పక్కన కార్లో ఉన్నవన్నీ ఏవైతే లేవు. ఒక 10 బైక్స్, తర్వాత వచ్చేసి ఒక క్యారీ బ్యాగ్ మీరు ఇంతకుముందు చూశారు కదా, అది కూడా మీకు చూపిస్తాను మళ్ళీ వీడియో, మీరు చూడొచ్చు. మీకు దీని డీటెయిల్స్ అయితే మనకైతే ఏమి ఇవ్వలేదు, అంటే ఏలానికైతే ఉంది అని చెప్పినారు. సో ప్రైస్ అయితే మనకి ఏం తెలియదు అనమాట. సో వెహికల్ అయితే కండిషన్ ఉంది, దీని AP 39. So new vehicle అనమాట. మీరు చాసీ గీసి ఎక్కడైనా ఏం ప్రాబ్లం అయితే లేదు. యాక్షన్లో పెడితే మాత్రం బాగానే ప్రైస్ ఉంటుంది వీటికి, ఎందుకంటే ఈ క్యారీ బ్యాగ్ వెహికల్ అలాగే కొన్ని కండిషన్ ఉంటాయి. మోడల్ ఇది BS6 vehicle చూసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది మీకు ఫ్రంట్ నుంచి కూడా మీకు క్లియర్గా చూపిస్తాను, సో అది కూడా చూడండి. AP 39 చూడండి. సో దాన్ని మీరు సెర్చ్ చేసి మీరు క్లియర్గా ఓకే అనుకోండి ఫ్రెండ్స్. ఓవరాల్గా వచ్చేసి అంతే వీడియో. సో ఒకవేళ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇంకా రేపైతే ఏలం మర్చిపోద్దండి. సో మార్నింగ్ అయితే వేస్తా ఉన్నారు. సో టైం అయితే మనం చెప్పలేం. సో 12 o'clock కావచ్చు, 11 గంటలకి. సో స్టార్టింగ్ అయితే మీరు తొందరగా ఎవరైనా కావాలనుకున్న వాళ్ళైతే తొందరగా పొద్దున్నే వచ్చేసేయండి. సో 10ంటికి అట్లా వస్తే మనం టోకెన్ తీసుకోవాలనుకుంటుంది. ఇక అది ఫ్రెండ్స్ ఓవరాల్గా వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు. Okay, bye friends.